అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో మునగాకుతో మజ్జిగ చారు అయితే పెట్టానండి. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో మునగాకుతో పకోడా కూడా వేసాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంది. ఇంకా మునగాకు అయితే మొత్తం తుంచేసుకుని, ఇంకా ఆకునైతే తుంచేసుకుని ఇంకా ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా వాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇవి కొంచెం కట్ చేసుకున్నానండి. మనకి ఎంతగా వీలైతే అంతగా వీలుగా మనం కట్ చేసుకోవచ్చు మునగాకుని. ఇంకా మునగాకు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. చిన్న రోల్ అయితే తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు అయితే వేసుకున్నాను. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రబ్బలు వేసుకున్నాను. ఇంకా చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి అయితే ఒకటి వేసానండి. రెడ్ మిర్చి కూడా వేసాను. ఇంకా మనమైతే దంచేసుకోవాలి. ఇది కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఈ మసాలా చాలా బాగుంటుంది మజ్జిగ జారులోకి. ఇంకా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు పెరుగు అయితే వేసుకున్నాను. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ అయితే శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ధనియా పౌడర్ అయితే ఒక టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఓ టేబుల్ స్పూన్ కారం. ఇంకా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మనం విస్కర్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకా గ్లాసుడ్ వాటర్ అయితే మిక్స్ వేసానండి. ఇది కూడా మిక్స్ చేసుకోవాలి. త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసానండి దీంట్లోని. ఇంకా మనం మిక్స్ చేసుకున్నాక ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. అది హీట్ అయిన తర్వాత మునగా కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇదైతే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేశానండి. మునగాకైతే ఫ్రై అయిపోయింది. మనము స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని వేరే స్టీల్ కడాయి అయితే పెట్టుకున్నాను. దీంట్లో టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసాను. దీంట్లో బిర్యానీ ఆకు, రెండు ఎండుమిర్చి, కొంచెం మెంతులు అయితే వేసానండి. మెంతులు వేగిన తర్వాత ఆవాలు అయితే వేసుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా మనం దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసాను. మసాలా వేసిన తర్వాత రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే మజ్జిగ అయితే వేసేస్తున్నానండి. మనం శనగపిండి కలిపాం కదా, ఆ మజ్జిగ అయితే వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి మజ్జిగనంతా. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకునైతే వేసేస్తున్నాను.
ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవడమే ఈ మజ్జిగ చారుని. చాలా కమ్మగా ఉంటుందండి, మరిగి కొలిది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేశాను. ఒకసారి కలుపుకుందాము. ఇంకా పకోడా అయితే వేస్తున్నానండి. హాఫ్ కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. ఇంకా ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇంకా దంచి పెట్టుకున్న మసాలా కూడా ఒక టీ స్పూన్ అయితే వేసాను. పసుపు, కారం, కొంచెం సాల్టు, మునగాకైతే కొంచెం అయితే వేసేసాను. ఈ శనగపిండిలో మొత్తం కలిపేసాను. మునగాకైతే కొంచెం తడి తడిగా ఉంది కాబట్టి శనగపిండిలో కలిసిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ వేసి మనం పకోడాకైతే ఎలా కలుపుకుంటామో అలాగైతే కలిపేసాను. ఇంక ఇది పక్కన పెట్టుకుని ఒకసారి ఇది కలుపుకుందాము. ఈ మజ్జిగని చాలా బాగుంటుందండి. మనకి మునగాకు వేసాము, ఇదైతే మరుగుతుంది. ఇప్పుడు మనం పక్కన కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి పకోడా చేయడానికి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను రౌండ్ రౌండ్గా బాల్స్ అయితే చుట్టుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇంకా అన్నీ వేసేసాను చూడండి, ఇలా వేసాను రౌండ్ రౌండ్గా బాల్స్ కింద చుట్టుకుని వేసాను. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇటు మనకి మజ్జిగ కూడా బాయిల్ అవుతుంది, చాలా బాగుంటుంది. శనగపిండి గట్రా వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. మనకి మునగాకుతో పకోడా అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మజ్జిగనంతా ఒకసారి కలుపుకుని ఈ పకోడా అయితే వేసేస్తున్నాను. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయి. మజ్జిగలో అయితే వేసేసాను. ఈ మజ్జిగలో ఈ పకోడా చాలా కమ్మగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. ఈ పకోడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ పకోడా అసలే విడదండి, మనకి ఫ్రై అయ్యాయి కాబట్టి ఏమీ విడదు. ఇంకా లాస్ట్లో అయితే తాలింపు అయితే వేసేసుకుందాము. ఆయిల్ హీట్ చేసుకుని కొంచెం జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేసుకుని లాస్ట్లో తాలింపు అయితే వేసేసాను. ఈ తాలింపు కూడా చాలా బాగుంటుంది లాస్ట్లో. ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా మనకి మునగాకుతో పప్పుతో కాకుండా ఇలాగ మజ్జిగ వేసి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గానే అయిపోతుంది. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియో.